హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఒక తమ్ముడు, అక్క నువ్వు కొంచెము వాఫల్, నేను వీడియో పెట్టినప్పుడు వాఫల్ దోశ ఇది ఒక ఫ్యూజన్ అక్క, ఇది కొత్తది కొంచెం నువ్వు చెయ్యు అని అన్నారు. బట్ నాకు కొంచెం టైం కుదరలేదు, సో అందుకోసమని లేటుగా చేస్తున్నాను. సో దానికోసం నేను ఆల్రెడీ వాఫల్ మేకర్ని, అంటే దోశని వాఫల్ మేకర్లో చేయడం అనమాట. సో <clears throat> already నేను దాన్ని ఆన్ చేసి పెట్టాను. సో దీంట్లో కొంచెం దోశ పిండి మిగిలింది. సో దీంట్లో కొంచెం ఆనియన్, టొమాటో, కొత్తిమీర, కొంచెం పచ్చిమిరపకాయలు అండ్ కరివేపాకు వేసాను అనమాట. సో దీన్ని నేను దోశ పిండిలో కలిపేస్తాను. కలిపేసుకుందాం. ఈ విధంగా కలిపేసాను. దీంట్లో కొంచెం జీలకర్ర యాడ్ చేశాను. సో దోశ పిండిలో ఉప్పు ఉంది ఆల్రెడీ, నేను ఉప్పు వేయలేదు. సో కొంచెం బటర్. సో దీంట్లో నేను కొంచెం బటర్ వేస్తున్నాను. బటర్ వేస్తాం, కొంచెం పడట్లేదు, సరిపోతుంది. సో బటర్ వేసి, సో నేను ఇంతమందికి ఎప్పుడూ చేయలేదండి, అడిగినారని నేను ట్రై చేస్తున్నాను. సరే, ఒక గంట వేస్తున్నాను అండ్ దీంట్లో ఒక గంట వేద్దాం. చూద్దాం. సో ఇప్పుడు దీన్ని క్లోజ్ చేస్తున్నాను. సో 2 మినిట్స్ చూద్దాం. 2 మినిట్స్కి ఓపెన్ చేసి చూద్దాం. లేకపోతే నేను అనుకుంటున్నాను ఒక 1.5 మినిట్కి దీన్ని ఓపెన్ చేసి చూస్తాను. ఒక 1 మినిట్కి ఈ విధంగా పొగలు వస్తున్నాయి. సో ఓపెన్ చేయాలంటే ధైర్యం సరిపోవట్లేదు. సో కొంచెం ఈ పొగలు తగ్గినాక ఓపెన్ చేస్తా. సో ఇప్పుడు ఓపెన్ చేస్తున్నానండి, ధైర్యం చేసి ఓపెన్ చేస్తున్నాను. ఇగోండి ఇలా అయింది, లైక్ ఊతప్పం లాగా వచ్చింది. సో ఓపెన్ చేసి కింద నుంచి చూస్తాను. I think ఇంకొక 30 సెకండ్స్ పెడతానండి. లైక్ ఒక 30 సెకండ్స్ పెడదాం అనుకుంటున్నాను, లేకపోతే 20 సెకండ్స్ అట్లా. ఇంకా కొంచెం నాకు క్రిస్పీ రావాలనిపించింది. స్మెల్ చాలా బాగా వస్తుంది, లైక్ కొత్తిమీర, మనం వేసిన జీలకర్ర, దోశ, లైక్ చాలా మంచి స్మెల్ వస్తుందండి. అబ్బా కొంచెం ఆ బటర్ ఫ్లేవర్ అంతా వస్తుంది. ఓపెన్ చేస్తున్నానండి, చూడండి. నాకు ఇలా క్రిస్పీగా రావాలనిపించింది, అందుకోసమని కొంచెం పెట్టాం కదా. సో జాగ్రత్తగా. ఇదిగోండి, nice crispy and waffle dosa like with peanuts, పుట్నాలు, పల్లీలు అండ్ కొబ్బరి వేసి చేశాను అనమాట. ఇదండి వాఫల్ దోశ. చాలా మంచి స్మెల్ వస్తుందండి. మీరు తప్పకుండా ఇది ట్రై చేయండి. Thank you so much. Thanks for watching. Please like, share and subscribe. God bless you.